హాయ్ అండి, welcome to Neehaari vlogs. నేను మీ నిహారిక. ఈరోజైతే మా అత్తమ్మ చేసిన పుదీనా టమాటా రోటి పచ్చడి ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక ఆరు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండ్ పుదీనా, వెల్లుల్లిపాయలు ఒక పది రెబ్బలు అండ్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయ్యాక ధనియాలు, జీలకర్ర వేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి వేయాలి. ఇవి ఎండుమిర్చి వేసి బాగా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోండి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు ఒలిచిపెట్టుకున్నాం కదా, ఒక పది రెబ్బలు ఇవి ఇవి వేసేసుకొని వేపుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేగిన తర్వాత మనం ఈ ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టుకోవాలండి. సో ఇక్కడ ఎండుమిర్చిని మా అత్తమ్మ రోట్లోకి తీసేస్తుంది అండ్ దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసింది. అవి కొంచెం చల్లారాక మనం దంచుకోవాలి. సో ఈ లోపు మనం ఆ ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఇవి కొంచెం బాగా మెత్తగా అయ్యే వరకు వేపుకోవాలి. చూసారా, ఇక్కడ కొంచెం వేగాక ఉప్పు అండ్ చింతపండు అది రెండు వేసేసి ఇలా బాగా మొత్తం స్మాష్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఇది ఇంకా లాస్ట్ దించే ముందు మనం పుదీనా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పుదీనా వచ్చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను పుదీనా ఒక వంద హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అంటే ఒక చిన్న కట్ట అంతా. ఇప్పుడు ఎండుమిర్చి చల్లారిపోయి ఉంటాయి, సో రోట్లో వేసుకొని దంచేసుకోవడమే. ఆల్రెడీ రోట్లో వేసి పెట్టేసింది కదా మా అత్తమ్మ, సో అవి దంచుతుంది. ఇవి బాగా మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలండి. రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది యాక్చువల్గా మేము లాస్ట్ వీక్ చేసుకున్నాం. ఆ రోజు నేను వీడియో తీయలేదు వర్క్లో ఉండి, సో మా అత్తమ్మ అడిగి మళ్ళీ చేయించాను. దీంట్లో కొత్తిమీర కూడా ఉంటే వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే మేము పుదీనా ఒకటే వేసాము. ఈ వర్షాలకు కొత్తిమీర కూడా చాలా కాస్ట్ పెరిగిపోయినట్టుంది. ఇంతకుముందు పదికి మూడు కట్టలు ఇచ్చేవాళ్ళు, ఆ కట్ట ఇప్పుడు ఒకటి ఇరవై రూపాయలు చెప్తున్నారు. సో మేమైతే ఇంకా కొత్తిమీర వేయకుండా పుదీనా ఒకటే వేసాము. దీంట్లో మనం మిరపకాయలు మెదిగాక ఈ పేస్ట్ ఉంది కదా, మనం వేపు పెట్టుకున్నాం కదా, టమాటాల ఉల్లిపాయ, ఉల్లిపాయ ఒకటండి, టమాటాలు ఆరు కాబట్టి అవి బాగా రెడ్గా వచ్చింది పచ్చడి. సో ఇలా మెదిగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. తాలింపుకి అయితే ఫస్ట్ ఆయిల్ పెట్టుకుని హీట్ అయ్యాక పోపు దినుసులు వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసేసి కరివేపాకు కొంచెం వేగాక ఫైనల్గా మనం పచ్చడి వేసుకోవడమే. ఈ పచ్చడిని కొంచెం ఆల్రెడీ అంతా వేపిందే కాబట్టి ఏం పచ్చివాసన ఉండదు. సో మనం కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకొని వేపుకొని దించేసుకోవచ్చు. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడితో ఆమ్లెట్ వేసుకుని తినచ్చు, ఏదైనా తాలింపు అచ్చం పచ్చడి వేసుకొని కూడా తినేసేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ మనం మేము ఈ పచ్చడి కాంబినేషను చికెన్ ఫ్రై చేసుకున్నాం, అది కూడా నేను సింపుల్గా చూపిస్తాను.
ఇదైతే నేను చేశాను. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వేసేసి జీలకర్ర, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, లవంగాలు వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి ఒక మూడు పొడవుగా కట్ చేసినవి. అండ్ సాల్ట్ వేసేసి వేపుకోవడమే. దీంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక మనం కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి, మంచి స్మెల్ వచ్చే వరకు. ఆ తర్వాత పసుపు వేసేసి ఒక వన్ సెకండ్ వేపుకొనేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా చికెన్. నేనైతే ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి మ్యారినేట్ చేసి పెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో అది వేసేసాను. ఇప్పుడు ఇది వేసాక మీడియం ఫ్లేమ్లో మొత్తం చికెన్ వేపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది. సో మీడియం ఫ్లేమ్లోనే అంతా బాగా ముక్క లోపల వరకు ఉడికే వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి కర్రీ అయితే చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇది సింపుల్ చికెన్ ఫ్రై అండి. దీంట్లో ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ లేదు. లాస్ట్ ఫైనల్గా దించుకునే ముందు కొంచెం చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకొని దింపేసుకోవడమే. ఇంకా మిగతా అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అంతే. మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల అన్ని దాంట్లోకి మికేస్తుంది. సో ఇలా ఒక టెన్ మినిట్స్కి ఆయిల్ పైకి వస్తుంది. ఈ స్టేజ్లో మనం చికెన్ మసాలా వేసుకొని దించేసుకోవడమే. నేనైతే ఇక్కడ కొంచెం కారం సరిపోలేదని మిరియాల పొడి కూడా వేసాను అండ్ చికెన్ మసాలా పౌడర్. రెండు పౌడర్స్ వేసాక టూ మినిట్స్ తర్వాత దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా చికెన్ ఫ్రై అండ్ పుదీనా టమాటా రోటి పచ్చడి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thanks for watching. Bye.